Hi friends, welcome to CWSN Leela Bhanu channel. ఈరోజైతే మన కుకింగ్ వీడియో రెసిపీ వచ్చేసి వంకాయ dry fish. Dry fish అయితే చూపిస్తున్నాను, రండి. ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. వీడియోలోకి వచ్చేయండి, చూద్దాము. తింటే వదిలిపెట్టని వంకాయ dry fish. ముందుగా నేనైతే హాఫ్ కేజీ వంకాయలను అయితే తీసుకున్నాను. అలాగే dry fish వచ్చేసరికి నేను మార్కెట్కి వెళ్ళి బందరు వెళ్ళినప్పుడు అక్కడైతే తీసుకొచ్చి ఇలా ఫ్రీజర్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇవి వచ్చేసి మనకి ఎండు రొయ్యలు. ఈ ఎండు రొయ్యలు బీరకాయ కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటాయి. బీరకాయ ఎండు రొయ్యలు కర్రీ చేసినప్పుడు చూపిస్తాను. అలాగే ఇంకా మన dry fish అయితే మన దగ్గర చాలా రకరకాలుగా ఉంటాయి. ఇవి చూశారు కదా, ఇవి ఒక టైప్ ఆఫ్ చేపలు అన్నమాట. వీటిని కూడా మనం చేసుకోవచ్చు. మనం పప్పుచారు పెట్టినప్పుడు కానీ పచ్చడి పెట్టినప్పుడు కానీ ఆయిల్ తింటే చాలా బాగుంటాయి. ఇంకా ఇలా అయితే నేను ఫ్రీజర్లో అయితే స్టోర్ చేస్తాను. ఏ చేపలు కావాలి అనుకున్నప్పుడు నేను ఆ చేపలను అయితే యూస్ చేస్తాను. ఇప్పుడు మీకైతే చూపిస్తున్నాను. ఇవి సమ్మర్లో ఎక్కువ యూస్ చేస్తారనమాట. ఇవేంటి అంటే మెత్తళ్ళు. వీటిని మెత్తళ్ళు అంటారు. ఇవి చింత చిగురులో వేసుకుని చేసుకుంటే మెత్తళ్ళు చాలా బాగుంటాయి. నేనైతే మెత్తళ్ళనైతే ఇలా స్టోర్ చేసుకున్నాను. ఇలా మెత్తళ్ళనైతే స్టోర్ చేసుకున్నాను. అంతేకాకుండా మట్ట చేపలు, ఇవి వంకాయలో వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే మన గోంగూర ఎండు చేప చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఒకరోజు మీకు గోంగూరలో వేసి ఈ చేపలను అయితే చూపిస్తాను. అలాగే మనకి మేవ చేపలు అన్నమాట. ఇవైతే మేవ చేపలు మనకి దోసకాయ కానీ టమాటాలో కానీ వేసుకుంటే ఈ మేవ చేపలు చాలా బాగుంటాయి. నేనైతే ఇలా ప్రతిదీ కూడా ఇలా స్టోర్ చేసుకుంటాను. ఇవి వచ్చేసి తెల్ల చేపలు అనమాట. పూస చేపల టైప్లో ఉంటాయి. ఇవి ఒక టైప్ ఆఫ్ చేపలు. ఎందుకంటే ఇన్ని రకాలు నేను ఎందుకు తీసుకుని ఇలా స్టోర్ చేసుకోవాల్సి వచ్చిందంటే మన లీలా భానుకి dry fish అంటే చాలా ఇష్టం. ఇవి కూడా మేవ చేపల్లో పెద్ద మేవ చేపలు అనమాట. కొన్ని పండుగప్ప చేపలు కూడా ఉన్నాయి. అసలు ఈ చేప అయితే మనం చక్కగా ఆయిల్లో వేయించుకుంటే ఎంత కమ్మగా ఉంటాయంటే పప్పుచారు పెట్టుకున్నప్పుడు కానీ పచ్చళ్ళలో కానీ ఇలా మనం వేయించుకున్నట్లయితే చాలా బాగుంటాయి. నేనైతే ఇన్ని రకాల చేపలను అయితే స్టోర్ చేశాను. ఇప్పుడు మన వంకాయ dry fish అన్నాను కదా, దానిలోకైతే ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఈ dry fish చేపలను అయితే తీసుకుంటున్నాను. వచ్చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ dry fish ఇలా ముందే నేను చక్కగా క్లీన్ చేసుకుని తెచ్చుకున్నప్పుడు ఎండలో పెట్టుకుని వీటినైతే ఫ్రీజర్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను. చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. వీటిని ఎలా చేయాలి అంటే చూపిస్తానండి. ముందుగా మనమైతే స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకుని దానిలో కొంచెం వాటర్ పోసుకుని ఇలా అయితే హీట్ చేసుకోవాలి వాటర్ని. మనము ఎన్నైతే డ్రై ఫిష్ని వంకాయ కర్రీలో వేసుకుంటామో వాటినైతే ముందు మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే చేపల్ని హాట్ వాటర్లో జస్ట్ ఒక 5 to 10 minutes నానపెట్టి మనం శుభ్రంగా క్లీన్ చేసుకుంటే మనకి చాలా తెల్లగా నీట్గా వస్తాయి. మనకి ఏమన్నా ఇన్ఫెక్షన్ లాంటిది ఉన్నా కూడా హాట్ వాటర్లో వేయంగానే పోతుంది. నేనైతే ఇలా ఇప్పుడు ఒక 10 మినిట్స్ నానబెట్టి క్లీన్ చేస్తున్నాను. వంకాయల్ని మనము కట్ చేసుకునే ముందు వాటర్ తీసుకుని దానిలో అయితే కొంచెం కళ్ళుప్పు వేసుకుని మనం వంకాయలను కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వంకాయని వాటర్లో వేసినట్లయితే మనకి వంకాయలు కండర రాకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకుని వంకాయలను అయితే వాటర్లో వేసుకోవాలి. ముందుగా నేనైతే పాన్ పెట్టుకున్నాను. కర్రీలోకి సరిపడినంత ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం తక్కువే పడుతుంది, వంకాయ కర్రీ కదా. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనము చూసారు కదా, ఇంత శుభ్రంగా అయితే మనం ఫిష్ని అయితే వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాష్ చేసుకున్న ఫిష్ని అయితే ఆయిల్లో వేసి అయితే వేయించుకుంటున్నాను. డ్రై ఫిష్ని అయితే మనం ఈ విధంగా వేయించుకోవాలి. మనం వేయించుకున్నాక వీటిని పక్కకు తీసుకోవాలి. ఎందుకంటే మనకి కర్రీలో ఉంటే ఇవి చితికిపోయే అవకాశం ఉంటుంది. అందుకే నేనైతే ఇలా వేయించుకున్నాక డ్రై ఫిష్ని పక్కకు తీసుకుంటున్నాను ఒక గిన్నెలోకి. ఇలా వేయించుకుని పక్కకు తీసుకున్నాక మనము ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలను అయితే తరిగాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను కూడా వేసుకుంటున్నాను.
పసుపునైతే వేసుకోవాలి. అలాగే మనం ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడే కళ్ళుప్పును కూడా వేసుకోవాలి. వంకాయలనైతే మనం కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో అయితే ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే వేసుకోవాలి. ఈ విధంగా వంకాయలు కట్ చేసుకుని ఇప్పుడు మనకి ఆనియన్స్ వేయించుకున్నాక ఈ వంకాయల్ని తాలింపులో వేసుకోవాలి. వేసుకున్నాక వంకాయలను అయితే ఇలా కలయి పెట్టుకోవాలి. పసుపు ఉప్పు పట్టేటట్లుగా వంకాయ ముక్కల్ని ఇలా కలయి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని వంకాయ ముక్కల్ని అయితే మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో వంకాయ ముక్కల్ని ఇలా కలయి పెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేనైతే ఎక్కువ టమాటాలు వేస్తే కూర చవదనం వస్తుందని ఒక్క టమాటా మాత్రమే వేస్తున్నాను. టమాటా వేస్తే బాగుంటుంది, కానీ మనం వండేది వంకాయ dry fish curry కాబట్టి టమాటా ఎక్కువ వేయక్కర్లేదు. అందుకే నేను ఒక్క టమాటా అయితే వేశాను. ఇప్పుడైతే కూరకు సరిపడినంత కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం కొంచెం తక్కువే పట్టిద్ది. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫిష్ని అయితే కలుపుకోవాలి. ఎందుకంటే మనకి ఆ కారం ఉప్పు ఈ డ్రై ఫిష్కి కూడా పడుతుంది. కర్రీ ఎంత బాగుంటుందంటే నేను మాటల్లో చెప్పలేను. నేను చేసిన విధంగా మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి. దీనిలోకి ఏ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, ధనియాలు కానీ, జీలకర్ర కానీ, తాలింపు దినుసులు కానీ ఏమీ వేయక్కర్లేదు. వంకాయ dry fish చాలా ఈజీగా చాలా తేలికగా చేసుకోవచ్చు. ఇలా మనం ఒక 5 నిమిషాలు నూనెలో డ్రై ఫిష్ని కూడా వేయించుకున్నాక వాటర్ పోసుకోవాలి.
ఈ సమయంలోనే మనము సాల్ట్, కారం కూడా చూసుకోవాలి. నాకైతే సాల్ట్ తగ్గింది, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ పోసుకుంటున్నా. వాటర్ పెద్దగా పట్టదు, ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుంటే చాలు. వంకాయ ఆల్రెడీ మగ్గిపోయింది కాబట్టి మనకి గ్రేవీ రావటానికి మనం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఇలా కొంచెం మనకి వాటర్ అయితే పోసుకుని జస్ట్ ఒక్క 5 మినిట్స్ అయితే మనం ఉడికించుకుంటే మన వంకాయ టమాటా కర్రీ ఎండు చేపతో, డ్రై ఫిష్తో అయితే రెడీ అయిపోతుంది. ఇలా మనకి ఆయిల్ పైకి తేలింది అంటే మన వంకాయ dry fish curry ready అయిపోయినట్లే. మన ఈ వంకాయ dry fish curry గనక మీకు నచ్చినట్లయితే మన CWSN Leela Bhanu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. నేను చేసినట్లుగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you. Bye bye.